హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు కొత్తపేట నరసింహపురి కాలనీలో ఉన్నటువంటి the Siri shopping మాల్లో అయితే ఉన్నాను. సో ఇదివరకు కూడా అంటే షాప్ ఓపెనింగ్ సందర్భంగా ఇక్కడ నుంచి వీడియోస్ చాలానే షేర్ చేశాను. అండ్ వన్ ఇయర్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నారండి. ఫస్ట్ యానివర్సరీ అయితే వచ్చేసింది. మరి ఫస్ట్ యానివర్సరీ అంటే మామూలుగా ఉండదు కదా. అండ్ ఇంకొకటి ఏంటంటే పట్టు చీరలన్నీ కూడా వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ శారీస్ ఉంటాయి. వాటితో పాటు ఫ్యాన్సీ బనారసీ శారీస్ ఉంటాయి. గిఫ్టింగ్ పర్పస్ శారీస్ దగ్గర నుంచి మనకి పెళ్లి పట్టు చీరల వరకు అన్నీ ఒకే చోట తీసేసుకోవచ్చు. ఇంకా ఇంపార్టెంట్ ఏంటి చెప్పాల్సిందంటే జ్యువెలరీ సెక్షన్ కూడా ఉంటుందండి. పెళ్ళిళ్ళ కోసం షాపింగ్ చేస్తే మనకి ఇక్కడ ఈ షాపింగ్ మాల్కి వచ్చేస్తే కనుక అన్ని మనకి చీరలతో పాటుగా జ్యువెలరీ కూడా కొనొచ్చు. మరి యానివర్సరీ అని చెప్పాను కదా, యానివర్సరీ అంటే ఏదో ఒక స్పెషల్ ఉంటుంది. అలాగే ఈసారి కూడా మంచి డిస్కౌంట్స్ అయితే ఉన్నాయి. థర్టీ పర్సెంట్ నుంచి అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆఫర్స్ ఇస్తున్నారు. దాంతోపాటు మనకి ఇంకా గిఫ్ట్ ఓచర్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ కాంప్లిమెంటరీ గిఫ్ట్స్ కానీ అవి కూడా ఉన్నాయి. ఒకసారి అయితే డీటెయిల్స్ తెలుసుకుందాం. Hello అండి.
Hi madam.
So the Siri shopping mall, Kothapet Narasimhapuri colony. ఇదే మళ్ళీ రిపీట్ చేయాలి ఎందుకంటే కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు కదా అడ్రస్ విషయంలో.
Okay. Yeah! మన షాప్ వచ్చేసి the Siri shopping mall. Siri shopping malls వేరే ఉన్నాయి. But the Siri shopping mall అనేది ఒకటే ఉంది.
ఒకటే
With sarees, lehengas and exclusive jewellery section, diamond section and jewellery section కూడా ఉంది మనకి.
jewellery.
మామూలుగా శారీస్ ఓన్లీ శారీస్ ఉంటాయి. మన దగ్గర జ్యువెలరీ కూడా ఉంటుంది. The Siri shopping mall, Kothapet.
Yeah, అందుకనే షాపింగ్ మాల్ అని చెప్పాను. అంటే ఆల్రెడీ తెలిసిన వాళ్ళకి, పాత కస్టమర్స్కి అయితే తెలుసు.
Customers they know, రిపీట్గా వస్తారు.
Yeah, so first anniversary చాలా discounts ఉన్నాయని చెప్పారు.
First anniversary sale. Yes madam.
అండ్ స్పెషల్గా కాంప్లిమెంటరీ గిఫ్ట్స్ కూడా ప్లాన్ చేశారు. అండ్ ఇంకా లక్కీ డ్రా కూడా చెప్పారు కదా.
అవును. అవును మేడం.
ఒక్కసారి.
మన సిరి షాపింగ్ మాల్ అంటేనే హోల్సేల్ ప్రైజింగ్.
అవును,
పట్టు అయితే ఎక్స్క్లూజివ్గా మన ప్రైజింగ్ అనేది బయట ఎక్కడ దొరకదు. Thirty to forty percent difference అయితే కన్ఫర్మ్గా కనిపిస్తుంది.
ఉంటుంది ఉంటుంది
మనకి ఇప్పుడు షాప్ వన్ ఇయర్ యానివర్సరీకి మనం పెట్టింది thirty to fifty percent flat discount.
Discounts ఉన్నాయి.
అండ్ అడిషనల్గా మన కస్టమర్స్కి వన్ ఇయర్ యానివర్సరీకి ఏదైనా గిఫ్ట్ పెట్టాలి, గిఫ్ట్ ఇవ్వాలి అని అనుకున్నాము. సో అందరూ అంటే జనరల్ గిఫ్ట్ ఇచ్చేదానికంటే అది తీసుకెళ్ళి వాళ్ళు ఎక్కడో పడేస్తారు. సో we thought మనకు జ్యువెలరీ సెక్షన్ ఉంది కదా, why don't we give silver, silver గిఫ్ట్గా ఇద్దాము.
అవును, సిల్వర్ గిఫ్ట్గా ఇస్తారు.
రేట్ కూడా లాస్ట్ ఇయర్ ఫిఫ్టీ ఫైవ్ నుండి ఇప్పుడు వన్ ల్యాక్ దాకా వచ్చేసింది, ఇంకా పెరుగుతుంది. సో సిల్వరే గిఫ్ట్గా ఇద్దాం కస్టమర్స్కి అని అనుకున్నాం.
లేడీస్కి చీరలు నగలు కావాలి, అందులో మీరు చీరలు ఆఫర్లో ఇస్తున్నారు. దాంతోపాటు వెండి వెండి బంగారాలే కదా కావాల్సింది.
అవును మేడం, అవును. గిఫ్ట్ అంటే పక్కన వేస్ట్గా అది వాల్యూ పెరగదు.
యూజ్ అయ్యే విధంగా వాల్యూ పెరుగుతుంది.
మనం ఇచ్చే గిఫ్ట్ అనేది వాల్యూ పెరుగుతూ ఉండాలి.
సో మంచి ఆలోచన ఇది మాత్రం.
సో దానికోసం పెట్టామన్నమాట.
And two thousand purchase చేస్తే మీరు
So one K G silver lucky draw కూడా ఉంది. ఉగాదికి తీద్దాం అనుకుంటున్నాం. వన్ ఇయర్ యానివర్సరీ మనది ఫిబ్రవరి ట్వంటీ సెకండ్.
ఫిబ్రవరి
సో ఉగాదికి యానివర్సరీ ప్లస్ ఈ సేల్ తోటి one one K G silver lucky draw తీద్దాం అయితే జరుగుతుంది.
ఓకే, దాంతోపాటు మీరు ఫైవ్ థౌజండ్ బిల్ చేస్తే
అండ్ అడిషనల్గా మన కస్టమర్స్ ఇప్పుడు సి మేము అంత లక్కీ కాదు అని ఫీల్ ఆ కస్టమర్ ఎప్పుడో మేము అంత వెయిట్ చేయలేము అనుకుంటే కస్టమర్స్కి don't worry, వాళ్ళకి కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్తో పాటు అడిషనల్గా ఎవ్రీ ఫైవ్ థౌసండ్కి ఫైవ్ గ్రామ్ సిల్వర్ కాయిన్ అనేది గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది.
అంటే తర్వాత ఎప్పుడో వెయిట్ చెయ్యాలి ఆ, అదనమాట. అంటే స్పాట్గా మాకు అప్పుడే కావాలి, ఏదో ఒకటి మేము చూస్ చేసుకుంటాము అంటే అలా కూడా తీసేసుకోవచ్చు.
స్పాట్ అండ్ కాయినే తీసుకోవాలని లేదు, they can choose ornament as well,
so ఆ ఫైవ్ గ్రామ్స్ వర్త్ ఆర్నమెంట్స్ ఏవైనా ఉన్నా కూడా చూస్ చేసుకోవచ్చు.
ఏదైనా తీసుకోవచ్చు.
సో ఈ రోజు అయితే ఆల్రెడీ పట్టు చీరలు అయితే షూట్ చేసేసాను. ఇంకా ఫ్యాన్సీ సెక్షన్లో ఫ్యాన్సీ చీరలు చూపిస్తానండి ఈరోజు. ఇక్కడ కూడా మనకి స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంటుందండి?
మనకి ఫ్యాన్సీ వచ్చి స్టార్టింగ్ త్రీ హండ్రెడ్ నుండి ఉంటాయి.
త్రీ హండ్రెడ్ నుంచి ఉంటుంది.
అది కింద ఉంటాయి regular wear and gifting saris అన్ని త్రీ హండ్రెడ్ టు థౌజండ్ కింద సెక్షన్ ఉంటుంది.
ఆ, ఆహా.
ఇది పైన ఎక్స్క్లూజివ్గా థౌజండ్ నుండి సిక్స్టీన్ థౌజండ్ దాకా హై ఫ్యాన్సీ saris దాకా ఉంటాయి.
ఉమ్. ఆహా, sixteen
అండ్ లెహంగాస్ కూడా ఉంటాయి మన దగ్గర.
okay, bridal lehengas అట్లా.
So work saris, work saree segment, ఇది మొత్తం కాటన్స్ సెగ్మెంట్ అనమాట.
ఓకే ఓకే
కాటన్స్లో కూడా మీకు చాలా వెరైటీస్ ఉంటాయి.
ఉమ్.
ఇవన్నీ లెహంగా సెక్షన్, బనారస్ సెక్షన్, ఇవంతా printed section, Kolkata and chiffons and georgettes, ఇట్లా ఏ సెక్షన్కి ఆ సెక్షన్ సపరేట్గా ఉంటుంది అనమాట.
ఉమ్, అదే బ్రైడల్.
మనకి three floors three floors గ్రౌండ్ వచ్చి మనకి jewellery and gifting saris and daily wear.
ఫోర్ ఫ్లోర్స్ కదా కదండి? three floors Section వైజ్గా ఉన్నాయి. jewellery Okay okay పట్టు
First floor exclusive పట్టు, థర్డ్ ఫ్లోర్ వచ్చేసి కంప్లీట్ ఫ్లా ఫ్యాన్సీ అనమాట.
ఫ్యాన్సీ. సో ఒకసారి వస్తే మనకి అంటే కంఫర్ట్గా స్పేషియస్గా ఉంటుంది కాబట్టి ఎంతసేపు అయినా అన్ని సెక్షన్స్ చూసుకొని మనకి కావాల్సిన చీరలు అయితే పర్చేస్ చేయొచ్చు.
ఎస్, వెరైటీస్ అన్ని వెరైటీస్ ఉంటాయి. సో వాళ్ళు అన్ని చూసుకోవచ్చు.
వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఎలాంటి చీరలతో స్టార్ట్ చేస్తున్నారండి?
మేడం మనం ఫస్ట్ వచ్చేసి pure mulmul cotton.
Okay,
Summer or winter A time అయినా చాలా సాఫ్ట్గా ఉంటుంది.
రన్నింగ్.
మీరు ఒక్కసారి పట్టుకొని చూడండి.
ఇంకా మల్మల్ కాటన్ అంటే చెప్పారు
చాలా అంటే రెగ్యులర్ మల్మల్ కాటన్ కాదు, ఇది ఎక్స్క్లూజివ్ ప్యూర్ మల్మల్ కాటన్ అనమాట.
బాగుంది, క్వాలిటీ తెలిసిపోతుందండి, బాగుంది చాలా. అండ్ ఎలాగో ఇప్పుడు ఏ సీజన్ అయినా బాగుంటుంది, ఇప్పుడు ఎక్కువ.
దానిలో మనకి ఏ సీజన్ అయినా బాగుంటుంది. ఇది ఎంగేజ్ వాళ్ళు కూడా కట్టుకోవచ్చు.
ఆ,
టీ షర్ట్ వేసేసుకొని శారీస్ వేసుకుంటున్నారు ఇవి.
ఆ, ఉమ్.
ఇది పత్రి ప్రింట్ మేడం.
ఆహా, పత్రి ప్రింట్.
పత్రి ప్రింట్ అంటే ఇది కోల్ తోటి చేస్తారు.
ఓహో,
ఫస్ట్ ఏంటంటే ఈ ప్రింట్ వేసినప్పుడు గ్రీన్ కలర్ ఉంటుంది. So they wash it several times, seven seven eight times wash చేసినాక బ్లాక్ అనేది బయటకు వస్తుంది.
ఆహాహాహా. ఉమ్.
మనం సెర్చ్ చేస్తే పత్రి ప్రింట్ అనేది వస్తుంది.
ఉహుహు. ఉహు.
ఇది ఎక్స్క్లూజివ్ హ్యాండ్ మేడ్ పత్రి ప్రింట్ మల్మల్ కాటన్ అనమాట.
ఉహు. బాగుందండి క్లాత్, సాఫ్ట్గా ఉంది,
ఇది మీరు వాష్ చేసే కొద్దీ ఈ బ్లాక్ అనేది ఇంకా బ్లాక్ అవుతూ ఉంటుంది, ఇంకా బ్లాక్ అవుతుంది.
బాగా కనబడుతుంది ఇంకా. ఆ, ఉమ్.
స్పెషల్ అనమాట, కంప్లీట్లీ హ్యాండ్ మేడ్.
ఉమ్.
ప్యూర్ మల్మల్ కాటన్లో ఇది పత్రి ప్రింట్. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి యాక్చువల్ ప్రైస్ ఫిఫ్టీన్ హండ్రెడ్, మనకి థర్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది, thousand fifty only.
Thousand fifty.
With blouse వస్తుంది ఇది.
ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయా?
డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయి, కంప్లీట్ పత్రి ప్రింట్.
ఆ. ఉమ్.
నెక్స్ట్ వచ్చేసి సేమ్ మల్మల్ కాటన్లోనే మార్బుల్ డై అండి.
ఆహా, ఆ లుక్
దీనిలో కూడా మీకు సిక్స్ సెవెన్ కలర్స్ వస్తాయి. మార్బుల్ డై అంటారు దీన్ని. ఈ డిజైన్ అనేది బాగుంటుంది.
బాగుంది. చిన్న బార్డర్ కూడా ప్రింటెడ్ స్టైల్లో ఇచ్చారు.
మీకు బ్లౌజ్ ఏమో దీనికి కొంచెం హెవీ కాంట్రాస్ట్, అంటే డార్క్ కాంట్రాస్ట్లో ఇస్తారు.
కాంట్రాస్ట్ తీసుకున్నారు.
మార్బుల్ డై ఇది వచ్చి సేమ్ సేమ్ మేడం, ఒక సేమ్ ఒక ఫిఫ్టీ రూపీస్ అటు ఇటు ఉంటుంది.
కాస్ట్ ఇది కూడా సేమ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది. దీనిపైన thirty percent off.
ఇది సేమ్ మల్మల్ కాటన్లోనే hand painted madam.
Hand paint బాగుంది, పీచ్ కలర్. ఇప్పుడు ఇందులో కలర్స్ కావాలంటే ఉంటాయి కదండి.
కలర్స్ కూడా ఉంటాయి, six colours, five to six colours వస్తాయి ప్రతి డిజైన్లోనూ. చూడండి, ఇది పళ్ళు, sari all over
బాగుంది. ఇది కూడా అంతే same fifteen hundred thirty percent అదే.
same thousand fifty. ఒక్క అంటే depends on the work అనమాట, ఈ వర్క్ని బట్టి. ఇది షిబోరి.
అంటే కొన్ని చూస్ చేసుకొని చూపించడమే అండి, చాలా ఉంటాయి కదా.
యా యా అవును మేడం,
వీడియోకైతే కొన్ని శాంపుల్ కోసం చూపించటం.
ఇది shibori one of the best designs అనమాట.
ఇంకా షిబోరి, బాందిని ఇలాంటివి.
బాందిని షిబోరి, షిబోరి ప్లస్ బాందిని.
బాందిని.
మీకు బార్డర్ అంతా ఈ స్టైల్ డిజైన్ వచ్చేసి మధ్యలో బాడీలో బాందిని స్టైల్ వస్తుంది అనమాట. దీనిలో కూడా మీకు చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. దీనిలో ఇంకా బాటిక్స్ ఉన్నాయి, షిబోరి బాటిక్స్ ఉన్నాయి.
ఆహా,
ఒక ఫిఫ్టీన్ డిజైన్స్ ఉంటాయి మన దగ్గర మల్మల్ కాటన్లో.
ఓకే.
ఇది వచ్చి thirteen fifty, thirty percent off, nine hundred forty five rupees only.
Nine forty five. In case కావాలంటే ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు కదండి మనకి చీరలు.
తీసుకోవచ్చు మేడం. నెక్స్ట్ వచ్చేసి ఇది సెమీ జార్జెట్లో బాందిని డిజైన్ మేడం.
బాందిని హెవీ బూటా వీవింగ్తో ఉంది.
కంప్లీట్ అంటే బాందిని అంటే ప్రింట్ కాదు, ఇది మొత్తం టై అండ్ డైడ్,
అదే
కంప్లీట్గా హ్యాండ్ డైడ్, ఫినిష్ అయిపోయింది.
ఆల్రెడీ ఫినిష్ అయ్యే ఉంది కదండి ఇది ఇప్పుడు.
ఇంకా ఫినిషింగ్ చేస్తే స్మూత్ అయిపోతుంది, బట్ ఆ టై అండ్ డై అనేది ప్రింట్ లాగా కనిపిస్తుంది.
ఇంకా బాగుంటుంది. అవును,
సో దానిలో ఉన్న హ్యాండ్ వర్క్ కనిపించడం కోసం మనం ఇది చేసాం అన్నమాట.
ఇలా ఉంది. అవును, ఇలా ఉంటే అది అలుకు కనిపిస్తుంది.
అవును, బాందిని వాల్యూ అనేది ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ అంతా మీకు సేమ్, ఇక్కడ కొంచెం చేసి వదలడం కాదు, శారీ అంతా బాందిని ఉంటుంది, ఫుల్ బాందిని.
చీర అంతా వచ్చేసింది.
దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ టూ ఫిఫ్టీ, మనకి ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ ఆఫ్లో ఉంది. సో త్రీ థౌజండ్ వన్ ఫిఫ్టీకి వస్తుంది. శారీ అంతా మీకు బాందిని డిజైన్ అండ్ బోర్డర్ పళ్ళు, మీనాకారి బోర్డర్ అండ్ పళ్ళు. దీనిలో కూడా మీకు ఫోర్ కలర్స్ ఉంటాయి డిజైన్లో, గ్రీన్, మస్టర్డ్ అండ్ మరూన్, ఇది bottle green and light green.
అంటే light వెయిట్లో
Light weight ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది.
సాఫ్ట్ ఉంది.
దీనిలో మనకి బాందినీలో మనకు ఒక ఫోర్ డిజైన్స్ ఉన్నాయి, ఫోర్ డిజైన్స్ వచ్చినాయి.
పార్టీస్కి ఫంక్షన్స్కి బాగుంటుంది.
చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది, హెవీ క్వాలిటీ. మీకు చీర త్రీ ఫోర్ ఇయర్స్ అయినా కానీ ఏం కాదు, అలాగే ఉంటుంది.
అలాగే ఉంటుందండి.
నెక్స్ట్ వచ్చి సెమీ కతాన్ టిష్యూ.
ఇవి బాగా రన్నింగ్ అండి ఇప్పుడు.
బాగా ట్రెండింగ్ ఉన్నాయి. డిజైన్స్ కూడా ఎక్స్క్లూజివ్ వచ్చాయి మేడం.
కలర్స్ కూడా బాగున్నాయి.
మీకు silver and gold meenakari work, sari all over. Colour కూడా మీకు డబల్ షేడ్ అన్నమాట.
డబుల్ షేడ్ అంటే
గోల్డ్ షైన్ ప్లస్ ఆ కలర్ ఆనంద కలర్,
లైట్ బ్లూ, ఆనంద బ్లూ.
ఆ కలర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు చిన్న బుటీస్ తోటి ఇలా వస్తుంది.
సార్ క్లాత్ చూడండి ఎంత సాఫ్ట్ ఉందో ఎలా.
చాలా సాఫ్ట్ ఉంటుంది. టిష్యూ అంటే మామూలుగా స్టిఫ్గా ఉంటుంది, ఇది చాలా సాఫ్ట్ ఉంటుంది. దీనిలో మనకి ఒక ఫైవ్ కలర్స్ దాకా వస్తాయి madam, five six colours.
ఆహా, మంచి yellow.
Yellow self combination, green, rose pink, orange, ఇంకో టూ త్రీ కలర్స్ ఉంటాయి.
ఓకే.
దీనిలో కూడా మనకి టూ త్రీ డిజైన్స్ అనేవి ఉంటాయి. ఈసారి
డిజైన్ ఒక్కటే కాదు, చాలా ఉంటాయి డిజైన్స్.
ఒక డిజైన్ మాత్రమే చూపిస్తున్నాం మనం. దీనిలో త్రీ డిజైన్స్ ఉంటాయి మన దగ్గర టిష్యూలో. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి టెన్ థౌజండ్, మనకి ఫార్టీ పర్సెంట్ ఆఫ్లో ఉంది, సిక్స్ థౌజండ్ పడుతుంది.
Six thousand rupees.
Soft pure katan tissue.
Okay.
దీని తర్వాత సెమీ కథాన్ కొత్త డిజైన్స్ ఇది తీసేద్దాం. సెమీ కథాన్లో ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అన్నమాట.
Colour చూడండి, మంచి వైట్.
కలాంజలి ప్యాటర్న్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ కలర్ మేడం ఇది. Brinjal brinjal lavender combination,
Weaving కూడా ఒక ట్రీ డిజైన్ ఇస్తూ క్రాస్గా ఒక లెహరియా pattern, కళాంజలి ప్యాటర్న్ అంటారా?
cross Kalanjali pattern, leheriya కాదు కలాంజలి ప్యాటర్న్ అంటారు, క్రాస్ ప్యాటర్న్.
రెండు వైపులా సేమ్ బార్డర్.
మీకు శారీ అంతా డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు జకాట్ బ్లౌజ్ వస్తుంది, ఇట్లా
ఓకే, ఆహా, ఇలా సెల్ఫ్ ఎంబోజ్ ఉందండి వీవింగ్.
ఎంబోజ్ బ్లౌజ్ జకాట్ వర్క్ది. శారీ అంతా మీకు ఇలా వస్తుంది. దీనిలో కూడా మనకి సెవెన్ కలర్స్ దాకా వస్తాయి. ఇప్పుడు బ్రైడల్స్ బ్రైడల్ సెగ్మెంట్లో అయితే ఈ రెడ్ సూపర్ హాట్గా పోతుంది.
రెడ్ ఖచ్చితంగా తీసుకుంటారు.
అండ్ బ్లాక్ ఎక్స్క్లూజివ్, ఎక్కువ బ్లాక్ శారీస్ దొరకవు, ఈ డిజైన్లో దొరుకుతుంది మనకి.
యా, బాగా ఇచ్చారండి, బాగుంది.
గ్రీన్, మస్టర్డ్, ఇంకొక ఫోర్ కలర్స్ ఉంటాయి దీనిలో.
ఓకే ఓకే. ఇది కాస్ట్ అండి?
దీని కాస్ట్ వచ్చేసి seven thousand two fifty, forty percent off. So మనకి ఫోర్ థౌజండ్ త్రీ ఫిఫ్టీలో వచ్చేస్తుంది.
ఓకే,
అది కాకుండా అడిషనల్గా మన additional gift vouchers and silver gift కూడా ఉంది కదా దీనిలో.
అవును. ఇంకొకటి.
ఇదొక డిజైన్, ఇంకొక డిజైన్ ఇది. అండ్ దీనిలోనే మనకి టూ ఫైవ్ రేంజ్లో కూడా ఉన్నాయి ఇంకా డిజైన్స్.
ఆహా,
ఇది కొంచెం ఎక్స్క్లూజివ్ డిజైన్స్ ఉంటాయి, అవి బాగుంటాయి. మీకు ఒకటి శాంపుల్ చూపిస్తాను.
అంటే ఇంకాస్త తక్కువ ప్రైస్లో కావాలన్నా కూడా ఉంటాయన్నమాట.
ఇది ఇంకా తక్కువలో కావాలి అంటే సేమ్ టూ ఫైవ్ రేంజ్లో వస్తుంది.
ఓకే, ఇంకా మన బడ్జెట్ అండి, మనకి ఎలా కావాలంటే అలా చూస్ చేసుకోవచ్చులేండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి రా మ్యాంగోలో lavender combination, pure raw mango.
ఆల్ ఓవర్ మీకు సేమ్ కళాంజలి క్రాస్ ప్యాటర్న్లోనే వస్తుంది ఇది కూడా. ప్యూర్ ప్యూర్ రా మ్యాంగో.
క్లాత్ ప్యూర్ బాగుంది.
బ్లౌజ్ వచ్చేసి మీకు బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది ఇట్లా.
బ్లౌజ్ ఇట్లా
వాటర్ గోల్డ్ జరీ మేడం, ఇది గోల్డ్ కాదు, వాటర్ గోల్డ్, కొంచెం సిల్వర్ లుక్లో ఉంటుంది.
వాటర్ గోల్డ్ జరీ.
దానిలోనే మళ్ళీ సిల్వర్ మీనా వర్క్ అనేది ఇచ్చారు.
ఓకే.
ఈ శారీస్ మన దగ్గర ఫైవ్ థౌజండ్ టూ ఫిఫ్టీ నుండి స్టార్ట్. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి టెన్ థౌజండ్, మనకి thirty percent off six thousand nine nine hundred change పడుతుంది.
Okay.
దీనిలో కూడా ఇంకా మీకు డిఫరెంట్ కలర్స్ అనేవి ఉంటాయి.
ఓకే.
ఇవంతా ప్యూర్ సెగ్మెంట్ అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి లేటెస్ట్ కాశీ దర్శన్ సెమీ కతాన్లో. యాక్చువల్గా ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి ఒక థర్టీ ఫార్టీ థౌజండ్ రూపీస్లో వస్తుంది డిజైన్.
సెమీ ఇది
ఇది చాలా ఎక్స్క్లూజివ్ డిజైన్. మనకి అంతా త్రిశూలం ప్యాటర్న్ వచ్చేసి బుటీస్ అంతా త్రిశూలం స్టైల్ ఇస్తారు మీకు ఇలాగా.
బూటా, ఇది స్పెషల్ అండి ఈ వీవింగ్.
ఇదంతా కాశీ దర్శన్ డిజైన్ అనమాట. శారీ అంతా మీకు ఆ డిజైన్ అనేది వస్తుంది.
ఇలా చూడండి.
సో దీనిలో కూడా సెవెన్ కలర్స్ దాకా ఉంటాయి. మనం కొన్ని కలర్స్ చూద్దాం. లైట్ ఆనంద, bottle green and brinjal combination అనమాట.
ఇవి కలర్స్ ఇందులో.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి eight thousand five fifty, forty percent ఆఫ్లో ఉంది. మనకి ఫైవ్ థౌజండ్ వన్ థర్టీ రూపీస్లో వస్తుంది.
Okay, five thousand one thirty.
One thirty.
So ఒకసారి స్టోర్కి వస్తే ఏంటంటే చాలా డిజైన్స్ ఉంటాయి, అంత షాప్ అంతా ఒకే వీడియోలో మనం షేర్ చేయలేము. కాకపోతే చెప్పేది ఏంటంటే ప్రీమియం క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తారండి, budget friendly
అవును madam, budget friendly and క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ కాము.
అవ్వరు,
ఎందుకంటే మేము పట్టు మ్యానుఫ్యాక్చరింగ్లో ఉన్నాం కాబట్టి అది చూసాక వేరే ఏ శారీ పట్టుకున్నా అంతే క్వాలిటీ మెయింటైన్ చేయాలి అనేది ఉండాలి.
అంతే క్వాలిటీ మెయింటైన్ చేయాలని.
ఇది వచ్చేసి గిచ టస్సర్. గిచ టస్సర్లోనే డిజిటల్ ప్రింట్ శారీ చాలా సాఫ్ట్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
అవును, బాగుంటుంది.
మీకు ఇది సింగిల్ పార్ట్ చూసుకోండి, ట్రాన్స్పరెంట్ ఉండదు. కానీ single layer కూడా ట్రాన్స్పరెంట్ ఉండదు, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
సింగిల్ పార్ట్ సింగిల్ లేయర్ అయినా ట్రాన్స్పరెంట్ లేదు.
దీని బ్లౌజ్ వచ్చేసి మీకు కాంట్రాస్ట్లో వస్తుంది. శారీ ఆల్ ఓవర్ మీకు డిజైన్. దీనిలో కూడా మనకి ఒక టెన్ ఫిఫ్టీన్ డిజైన్స్ ఉంటాయి.
లైట్. ఆహా,
ఇవంతా క్యాటలాగ్స్ వస్తాయి అన్నమాట. ఇది ఒక డిజైన్, ప్రతి డిజైన్లోనూ త్రీ ఫోర్ కలర్స్ వస్తాయి.
బాగుంది చూడండి. ఏ ప్రైస్ రేంజ్లో ఉంటాయండి ఇవి?
ఇది యాక్చువల్ మనకి ఇప్పుడు ప్రైజింగ్ ఇది two thousand two fifty, thirty percent off.
ఆహా, thirty percent off.
So fifteen seventy five rupees, fifteen hundred seventy five only.
చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయి అసలు. మరి మంచి catalogue varieties ఇవన్నీ, ఒక్కో చీర ఒక్కొక్క డిజైన్లో రావడం.
Exclusive colour blouse ఇది. దీనిలో కూడా మనకి ఒక టెన్ డిజైన్స్ పైన ఉన్నాయి madam. Ten fifteen designs in minimum ఉంటాయి ఇప్పుడు.
ఆఫీస్ వేర్కైనా బాగుంటాయి అవి.
నెక్స్ట్ వచ్చేసి బనారస్ సెమీ కతాన్స్. బనారస్ సెక్షన్లో మనకి సెమీ కతాన్స్ అన్నీ మన దగ్గర ఒక త్రీ హండ్రెడ్ శారీస్ ఉంటాయి.
ఆహా, ఓ
ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇవంతా. మీరు క్లాత్ కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
సో కొ- చెప్పా.
చాలా సాఫ్ట్ ఉంటుంది, అన్ని ఎక్స్క్లూజివ్ కలర్స్ ఉంటాయి.
మ్మ్. మ్మ్. ఇదైతే లైట్ పేస్టల్ షేడ్. ఇది టూ నైన్ ఫైవ్ జీరో. ఇది fifty percent off అంటే fifteen seventy five అంతే, Fifteen hundred లోపే.
Fifty percent off, fourteen seventy five, fourteen hundred rupees only. మీకు బయట ఎక్కడికి వెళ్ళినా కానీ మినిమం టూ థౌసండ్ రూపీస్ ఉంటుంది, ఎంత హోల్సేల్ అయినా.
అవును.
మనది ఫోర్టీన్ సెవెంటీ ఫైవ్. బ్లౌజ్ కూడా మీకు హెవీగా ఇలా వస్తుంది.
బ్రొకేట్ మోడల్ ఇచ్చారు.
దీనిలోనే కొంచెం ఇది హెవీ ఆల్ ఓవర్ జాల్ వర్క్ అనమాట, సిల్వర్ అండ్ గోల్డ్ మీనా.
మ్మ్.
దీని పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉందో,
మ్మ్. చిన్న బార్డర్ వెరైటీ అండి, చాలా బాగుంది.
చిన్న borders, exclusive gold and silver zari తోటి. బ్లౌజ్ కూడా దీనికి హెవీగా ఫుల్ బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఫుల్ గ్రాండ్గా ఉంది చూడండి. ఇది three one nine zero,
Three one nine zero మీకు fifteen ninety five,
sixteen hundred అదే sixteen three.
sixteen fifteen forty five rupees ఎంత పడుతుంది madam? Fifteen ninety five, fifteen forty five. దీనిలో ఇంకా ఒక థర్టీ డిజైన్స్ అయితే ఉన్నాయి మన దగ్గర.
Okay.
నెక్స్ట్ ఇది వచ్చేసి ప్యూర్ మహేశ్వరి సిల్క్. ఇది కొంచెం ప్రీమియం సెగ్మెంట్,
ప్యూర్ మహేశ్వరి అండి.
ప్యూర్ మహేశ్వరి సిల్క్.
మ్మ్.
దానిలోనే షిబోరి ప్లస్ బాటిక్ అండి.
బాగుంది. మ్మ్. మ్మ్హ.
అది పళ్ళు, మీకు శారీ బాడీ ఆల్ ఓవర్ అంతా మీకు షిబోరి ప్లస్ బాటిక్ వస్తుంది.
మ్మ్. ఓకే.
దీనిలో కూడా మన దగ్గర ఒక టెన్ డిజైన్స్ ఉంటాయి.
మ్మ్హ.
బ్లౌజ్ వచ్చేసి మీకు షిబోరి బ్లౌజ్ వస్తుంది ఇట్లా.
మ్మ్.
దీని price three thousand three ninety five, thirty percent off, two thousand three hundred seventy five rupees పడుతుంది మనకి.
hmm. Okay, thirty percent off ఉంది.
Pure Maheshwari, pure Maheshwari silk.
మ్మ్.
జనరల్గా ఏంటంటే అందరూ నార్మల్ చందేరీస్ అవి కలిపేసి మహేశ్వరి అని చెప్తారు, బట్ ఇవంతా exclusive printed, hand printed, block printing, dye అన్నీ సపరేట్ సపరేట్ వస్తుంది అనమాట.
అవునవును, చందేరీస్ వాటికి. hmm.
డిజైన్స్ అన్నీ చాలా ఎక్స్క్లూజివ్, చాలా క్లాసీగా ఉంటాయి.
మ్మ్.
దీని బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా వస్తుంది, బ్లాక్ ప్రింటింగ్, చిన్న పైపింగ్ బార్డర్ అనమాట.
ఇలా.
వన్ సెంటీమీటర్ వన్ సెంటీమీటర్ బార్డరే ఉంటుంది దీనికి.
మ్మ్. మంచి డీసెంట్ లుక్ కూడా ఉంటాయండి ఈ చీరలు.
Same two thousand three thousand five fifty, ఇది two four seven seven five.
Two four seven ఫైవ్కి వస్తుంది.
ఇదేంటంటే త్రిబుల్ ప్రింటింగ్ అనమాట.
మ్మ్.
ఫస్ట్ ఎల్లో డై చేస్తారు, తర్వాత ఇది, దాని తర్వాత మీకు ఆ బ్లాక్ అనేది ప్రింట్ చేస్తారు.
మ్మ్. ఓకే.
నెక్స్ట్ ఇప్పుడు బాగా trending digital printed crepe saris.
మ్మ్. మ్మ్హ. చూసారా క్లాత్ ఎలా ఉందో అసలు, మంచి క్రేప్.
ప్యూర్ క్రేప్ ఏదైతే ఉంటుందో ఇది సెమీ అనమాట.
మ్మ్. మ్మ్.
ప్యూర్ మీకు ఏదైతే టెన్ థౌజండ్లో వస్తుందో
మ్మ్.
సేమ్ అదే, చాలా సాఫ్ట్ ఉంటుంది శారీ
యా.
అండ్ ఎక్స్క్లూజివ్ ఉంటుంది. ప్రింట్స్ అంతా బాగా ట్రెండింగ్లో ఉన్నాయి మేడం.
ఈ మధ్య మళ్ళీ బాగా ట్రెండ్లోకి వచ్చాయండి.
ఇప్పుడు కోల్కతా అంతా ఇవే ప్రింట్స్ రెడీ చేస్తున్నారు,
మ్మ్. అంటే ఇవి ఎన్నాళ్ళైనా క్లాత్ ఇట్లాగే ఉంటుంది, ఇదే షైన్, ఇదే సాఫ్ట్ ఇట్లాగే ఉంటుంది చూడండి.
పాడవదు. దానిలోనే ఎక్స్క్లూజివ్ ప్రింట్స్, బ్లౌజ్.
మ్మ్. మ్మ్.
దీనిలో కూడా మనకి ఒక టెన్ ఒక ట్వంటీ డిజైన్స్ ఉంటాయి దీనిలో కూడా.
ఓకే.
ప్రింట్స్ ఏమైనా మారుతాయేమో, డిజైన్స్ అయితే అట్లా చాలా ఉంటాయి.
ఈ ప్రింట్స్ మారుతాయి మేడం. ఇది వచ్చి two thousand four seventy five price, మనకి ఫార్టీ పర్సెంట్ ఆఫ్లో fourteen hundred eighty five rupees మాత్రమే పడుతుంది.
Fourteen eighty five only.
Only colour
నిజంగా బాగున్నాయి. అంటే ఎప్పుడు రొటీన్గా చూసే డిజైన్స్ కాకుండా కొత్తగా
డిఫరెంట్, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో కొత్తవి, బడ్జెట్ ఫ్రెండ్లీగా అండ్ శారీ క్వాలిటీతో పాటు
క్వాలిటీ ప్లస్ మంచి డిస్కౌంట్స్, దాంతో పాటు మనకి చాలా గిఫ్ట్స్ ఉన్నాయి ఈ anniversary సేల్లో.
ఇప్పుడు. అవును మేడం, ఇది ప్యూర్ చాప,
చాపా సిల్క్ అంటారా?
చాపా సిల్క్లో ప్యూర్ చాపాలో ప్రింట్స్, డిజిటల్ ప్రింటెడ్ అనమాట.
డిజిటల్ ప్రింట్స్, చిన్న బార్డర్స్ ఇట్లా.
చిన్న బార్డర్స్ వస్తాయి చాపా సిల్క్లో. మీకు శారీ అంతా ఇలా వచ్చేసి బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది.
Border colour
దీనిలో కూడా మీకు ఎన్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. ఇది వచ్చి two thousand two thousand twenty five rupees, thirty percent off fourteen hundred rupees పడుతుంది.
జస్ట్ ఫోర్టీన్ హండ్రెడ్లో వస్తుందండి చూడండి, ఫోర్టీన్ ఫిఫ్టీ.
ఫోర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ రూపీస్. దీనిలో కూడా మీకు ప్రతి డిజైన్లోనూ ఫోర్ ఫైవ్ కలర్స్ వస్తాయి.
ఓకే,
ఇది చూడండి, సేమ్ చాపాలోనే చీకు and black and orange combination అనమాట.
ఇది ఇంకా స్పెషల్గా ఉంది.
చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంటాయి. దీనిలో కూడా మీకు ఫైవ్ సిక్స్ కలర్స్ వస్తాయి. ఈ బ్లాక్ అండ్ ఆరెంజ్ మిక్స్ అవడంతో ఈ శారీకి ఇంకా కొంచెం ఎక్కువ ఎలివేట్ అవుతుంది.
మంచి లుక్ వచ్చింది.
అండ్ నెక్స్ట్ వచ్చేసి pure tissue embroidery, all over ఉంటుంది మీకు ఎంబ్రాయిడరీ. మీకు శారీ అంతా ఎంబ్రాయిడరీ డిజైన్ వస్తుంది.
వర్క్ చూడండి.
పళ్ళు మీకు ప్లెయిన్ జస్ట్ టసర్ పళ్ళు ఇస్తారు. దానిలోనే మీకు బ్లౌజ్ కూడా సేమ్ టసర్ లైన్స్ తోటి పళ్ళు వస్తుంది. దీనిలో డిజైన్కి ఒకటే ఉంటుంది, డిజైన్స్ మారుతాయి. ఇలా డిజైన్స్ మారుతాయి అనమాట. ఇది బాడీ అంతా మీకు వైట్ ఎంబ్రాయిడరీ ఇచ్చేసి కలర్ఫుల్ బార్డర్ ఇచ్చారు. దీనికి ప్లెయిన్ టెంపుల్ కడి బార్డర్ వచ్చింది, దీనికి ఏమో స్ట్రైప్ బార్డర్ వచ్చింది. ఇది లోటస్ ఫ్లవర్స్ తోటి కొంచెం కలంకారీ స్టైల్లో ఇచ్చారు వైట్ పైన. ఇట్లా డిజైన్స్ మారుతూ ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి three thousand four fifty, thirty percent off మనకి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ రూపీస్లో వస్తుంది. శారీ అంతా ఆల్ ఓవర్ ఫుల్ ఎంబ్రాయిడరీతో వస్తుంది.
టూ ఫోర్కి వస్తుంది అన్నారు కదా.
Two four madam. ఇది లేటెస్ట్, ఇంకా మార్కెట్లోకి రాలేదు కంప్లీట్గా, ఫస్ట్ మన షాప్కి వచ్చింది.
Okay,
Twenty three fifty, forty percent off fourteen hundred ten rupees పడుతుంది.
చాలా తక్కువ ప్రైస్లో.
ఇది sticker printed and hand work.
ఇది ఇవి ఇప్పుడు ఈ ప్రింట్స్ అనేవి కొత్తగా వస్తున్నాయండి, బాగుంటుంది అసలు ఆ లుక్ చూడటానికి.
ఇది ఇంకా రాలేదు మేడం ఈ ప్రింట్. మీకు ఈ ప్రింట్ అనేది స్టిక్కర్ ప్రింట్ అనమాట, వాషబుల్, పోదు.
వాషబుల్ అవును.
అండ్ ఈ ప్రింట్ పోవడం అనేది ఛాన్సే లేదనమాట. ఆల్ ఓవర్ మీకు హ్యాండ్ మిర్రర్ వర్క్ అనేది వస్తుంది.
Yeah,
Just fourteen hundred fifteen rupees. దీనిలో కూడా మీకు ఈ త్రీ ఫోర్ ప్రింట్స్ వచ్చి ఉన్నాయి ప్రస్తుతానికైతే, ఇంకా డిజైన్స్ రెడీ అవుతున్నాయి.
ఆహాహా,
మీకు పళ్ళు టాజిల్స్ తోటి వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా మీకు ఈ రో వాటర్ గోల్డ్ ఏదైతే ఉందో సేమ్ అదే బ్లౌజ్ వస్తుంది అనమాట.
బ్లౌజ్ ప్లెయిన్ అనుకుంటా. అలా ఇస్తారు ఇది. ఓకే
దీనిలో ఫోర్ కలర్స్ ఉంటాయి మీకు ఈ టిష్యూలో.
ఓకే
ఇలా ఇంకా చాలా డిజైన్స్, సెమీ రా మ్యాంగోస్ అన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ నుండి మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట.
ఓకే అన్నిట్లోనూ కూడా మనకి థర్టీ థర్టీ పర్సెంట్ నుంచి అప్ టు
థర్టీ నుండి ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఆఫ్ ఉన్నాయి. ఎక్స్క్లూజివ్ ఎక్స్క్లూజివ్ శారీస్ అన్ని, ఫ్యాన్సీ లేటెస్ట్ కలెక్షన్స్.
ఈ ఉగాది వరకే ఉంటాయండి మనకి ఇప్పుడు anniversary సేల్ స్టార్ట్ అయిపోయి.
ప్రస్తుతానికి సేల్ ఈ లక్కీ డ్రా అనేది ఉగాది వరకు. బట్ మన దగ్గర కలెక్షన్ అనేది ఎవ్రీ వీక్ చేంజ్ అవుతూనే ఉంటుంది.
చేంజ్ అవుతుంది, ఎవ్రీ వీక్ కలెక్షన్ చేంజ్ అవుతుంది, కొత్త కొత్త వెరైటీస్ వస్తూనే ఉంటాయి. ఎస్పెషల్లీ ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా కొత్త వెరైటీస్ అయితే ఇంకా పండగలాగే అనుకో వచ్చేస్తాయి.
అవును, దానికోసం మా వెడ్డింగ్స్ స్పెషల్గా ఉండాలి, సిరి అందరికీ గుర్తుండాలి, the Siri shopping mall అని మనం ఎక్స్క్లూజివ్ ఆఫర్స్ కూడా పెట్టడం జరిగింది.
ఈ వన్ ఇయర్ నుంచి కూడా మంచి సపోర్ట్ ఇచ్చారు. సో ఇక ముందు కూడా అలాంటి సపోర్ట్ మీ అందరూ కూడా ఇవ్వాలని సిరి షాపింగ్ మాల్ తరపున మన సబ్స్క్రైబర్స్ని కోరుకుంటున్నాను.
Thank you thank you
Thank you so much.
thank you madam, thank you very much.
So చూసారు కదా ఒకసారి, అంటే పిల్లల కోసం ఎలాగో వచ్చేస్తారు కదా, ఫ్యాన్సీ సెక్షన్ కూడా చూడండి, జ్యువెలరీ ఎలాగో ఉంటుంది, మంచి డిస్కౌంట్స్తో పాటు మంచి క్వాలిటీతో శారీస్ అయితే ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.